సీఎం చంద్రబాబు అబద్దాల కోరు అని బాబు షూరిటీ భవిష్యత్ కు గ్యారెంటీ అంటూ ఎల్లో మీడియా తెగ ప్రచారం చేస్తుంటే వాస్తవ పరిస్థితిని బట్టి బాబు షూరిటీ బాధుడు గ్యారంటీ అని ప్రజలకు స్పష్టంగా తెలుస్తుందని కర్నూలు జిల్లా వైఎస్ఆర్ జిల్లా ఉపాధ్యక్షులు ప్రదీప్ రెడ్డి అన్నారు ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు సోమవారం రాంపురంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు ఎక్కడ వెళ్లినా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని అబద్దపు హామీ ఇచ్చి అధికారం చేపట్టిన ఆరు నెలల్లో ప్రజలను నటీటా ముంచి కరెంటు ఛార్జీలను రెండు సార్లు పెంచి ప్రజలపై దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు అదనపు భారం వేశారని ఆయన మండిపడ్డారు కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నేతలు భీమారెడ్డి సివి విశ్వనాథ్ రెడ్డి మురళిరెడ్డి చెట్నహల్లి గ్రామ సర్పంచ్ ఆంజనేయులు మాజీ సర్పంచులు అలింగప్ప వెంకటేష్ సింగరాజనహల్లి మాజీ సర్పంచ్ నర్సప్ప ఎంపీటీసీ రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందు సూపర్ సిక్స్ అనే హామీల ద్వారా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్స్తామని చెప్పి ఇప్పటికి కేవలం ఒక పెన్షన్ తప్ప మీలైన ఎటువంటివి కూడా ఈ సూపర్ సిక్స్లో ఎలా సభలు వాడవుతుందన్న విషయాన్ని ఈ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ మీటింగ్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా ఏ అమ్మా తమ్ముళ్ళు అక్కడి చెల్లెమ్మలు మీ అందరు కరెంట్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచడం అని ఆగడం జరిగింది నేను అధికారంలోకి వచ్చిన వెంటనే గతంలో పెంచిన అన్నీ కూడా విద్యుత్ ఛార్జీలను అన్నీ కూడా నేను తగ్గిస్తాను ఆయన ప్రతి చోట ఎక్కడైతే మీటింగ్ లో ప్రతి చోట కూడా చెప్పడం జరిగింది కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన తన ఆనవాయితీగా చెప్పిన హామీలను మాట తిప్పడము అదేవిధంగా చెప్పిన మాటను నిలకపోవడం ఆయనకి అప్పటి నుంచి వచ్చిన అలవాటు కాబట్టి అందులో భాగంగా ఈరోజు అధికారంలోకి వచ్చిన రెండు సార్లు కూడా మన కరెంట్ ఎలక్ట్రిక్ బిల్ సంబంధించి రెండు సార్లు కూడా ట్రూ యాప్ ఛార్జీలు పెంచడం జరిగింది మొన్న ఆగస్టులో ఒకసారి దాదాపు ఒక యూనిట్ మీద తొంభై రెండు తొంభై రెండు పైసలు పెంచడం జరిగింది మళ్ళీ ఇప్పుడు కూడా దాదాపు రూపాయి ఇరవై ఏడు పైసలు టోటల్ మీద నా రాష్ట్రం అంతటి కూడా ఎవరైతే విద్యుత్ ఛార్జీలు చెల్లిస్తారో వాళ్ళందరికీ కూడా దాదాపు రాష్ట్ర ప్రజలందరూ పదహైదు వేల కోట్ల రూపాయలను ఈరోజు భారంగా వాళ్ళ మీద వేయడం జరిగింది ఇదే కాకుండా తల్లికి వందనమని అని చెప్పాడు తల్లికి సున్నా పెట్టాడు అదేవిధంగా అందరికీ ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది దానికి కూడా ఈరోజు ఎటువంటి స్పందన లేదు ఆయన ఎందుకంటే రాష్ట్ర పరిస్థితి మోసం చేయడం తన వంతు మోసపోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజల వంతు అనే విధంగా ఈరోజు కనిపిస్తుంది ఈరోజు రోడ్లు వేయాలంటే కూడా అందరికి మంచి రోడ్లు కావాలని టోల్ కట్టాలంటారు ట్యాక్సీలు కడుతున్నాం ట్యాక్సీలు కట్టడం మళ్ళీ మన అంతర్గత రోడ్లకు టోల్ కట్టడం అనేది చాలా విడ్డూరంగా ఉంది ఆరు ఆరు నెలల్లో అదే గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తొమ్మిది నెలల్లో నవరత్నాలన్నీ కూడా పూర్తి చేసి ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకోవడం జరిగింది మరి అటువంటి ప్రభుత్వం నుంచి ఈరోజు జనాలు తెలుగుదేశం పార్టీని ఎన్నుకోవడం ద్వారా ఈరోజు అందరూ కూడా ముక్కు మీద వేలేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు అబద్ధ హామీలన్నీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చకంతో ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడైనా కూడా కూటమి నాయకులు నెలకు పెన్షన్ పంచడమే పెద్ద ఒక గొప్ప కార్యక్రమం తీసుకున్నారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చేశారు ఎప్పుడు కూడా దానికి ఆయన పబ్లిసిటీ తీసుకోవడం లేదా ఈయన ప్రతి నెల పెన్షన్కి ఏదో నాలుగు వేల రూపాయలు ఇచ్చి రాష్ట్రానికి ఉద్ధరిస్తున్నా అనే విధంగా ఈరోజు సోషల్ మీడియాలో వాళ్ళకున్న ఎల్లో మీడియా ద్వారా దాన్ని పబ్లిసిటీ చేసుకుంటున్నారు తప్ప ఈరోజు రోడ్లు పుంజుతామన్నారు ఏదో ఆరాకొరకు పూజ జరిగింది అక్కడ రోడ్లు పుంచేదేముంది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు రోడ్లన్నీ బాగా చేస్తాను కొత్త రోడ్లు వేయండి పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు అసలు రోడ్డు గుంచడానికి కూడా నిధులు లేవు అంటున్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు మీరు చెప్పేవన్నీ అబద్ధ హామీలు మనకున్న బడ్జెట్ ఇంత మనకున్న రాష్ట్ర బడ్జెట్ ఇంత దీంట్లో మనం ఇంతవరకే చేయగలము ఇవి చేయలేము ఇవన్నీ కూడా ఇవన్నీ చేస్తే కూడా ఇంత బడ్జెట్ అవుతుందని ఆయన మీడియా ముందుకు వచ్చి ఎన్నికల్లో ఆ రోజు మేనిఫెస్టో రోజే చెప్పడం జరిగింది కానీ వీళ్ళు అన్ని మేము చేయగలము మాకు ఓటు వేయండి అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్పి ప్రజలు మోసపోజ్ ఈరోజు అధికారంలో రావడం జరిగింది సరే అధికారంలోకి వచ్చిన కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటేనే చేసుకుంటూ అంటే ఆ పరిస్థితులు కనపడటం లేవు దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీ కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మీరు వచ్చిన ఆరు నెలల్లోనే ఇంత భారాన్ని ప్రజల మీద వేస్తున్నారు కాబట్టి దీన్ని మీరు వెంటనే వెనక్కి తగ్గాల్సిందిగా మేము కోరుతాము లేదు లేదంటే పార్టీ తరఫున పార్టీ ఆదేశాల మేరకు అందరూ కూడా రోడ్ల మీద రావడం జరుగుతుంది ఈ కరెంట్ బిల్లులు రాష్ట్ర మన రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మేము అందరం కూడా ప్రతిఘటిస్తాం జరుగుతుందని మీడియా ద్వారా తెలియజేసుకుంటాం